సిగరెట్ తీసుకోపోతాయో ఉన్నాయి దీనిలో ఒక పది ఉండొచ్చు,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
కింద పెడదాం.
తూ ఎదవట తూ ఎదవట
నీ మీద
తాగుతా నేనే తాగుతా.
నేనా బాయ్ బాయ్ కబ్బు వాసన కొడతా ఇందాక.
ఏడొచ్చినయ్యా?
Welcome back to our channel Telangana poralam. ఇవాళ ఏంటంటే టెస్ట్, మదన్న ఫోన్ చేసి నాకు నైట్ చెప్పిండు, పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ రమ్మన్నాడు. టైం చూడు ట్వెల్వ్ ట్వంటీ అవుతుంది. ఫోన్ చేసి రమ్మని అన్నాడు, కానీ పండుకున్నంటే ఇంకా. అరే మీ డాడీ రా,
పండుకుండు పండుకుండు నిజంగా పండుకుని లేవలేడు.
నిజంగా పండుకున్నా?
అప్పటి నుంచి చెప్తుంది లేవలేడు.
ఇంకా లేవాలే. సరే ఇప్పుడు ఒక నేను పోయి పైన ఒకటి ఆగం చేసేస్తా మొత్తం వాళ్ళిద్దరికి, అక్కకి అన్నకి ఇద్దరికి పుల్ల పెట్టేస్తా. పుల్ల అంటే చూపిస్తా, ఆగురి చూపిస్తా. ఇక ఇది పుల్ల పెట్టేస్తా. మొన్న నా మీద కూడా వేసిండు, నేను చేస్తా. ఇక ఈ రెండు సిగరెట్ తీసుకోపోతా. ఇగో ఉన్నాయి దీనిలో ఒక పది ఉండొచ్చు,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
తీసుకుపోయి చూపిస్తా. అక్క ఇగో సిగరెట్లు తాగుతుండే, ఆటోలో దొరికిందని చెప్తా. ఆటోలో నేను ఆటో తీసుకొని పోదామంటే ఆటోలో దొరికిందని చెప్తా. ఏం చేస్తుందో చూసాం. మొత్తం ఇద్దరికి పుల్ల ఆగం చేసేస్తా బాయ్. ఇవాళ రియాలిటీ మనం ఏం చేసినా చూడరు ఇవాళ. ఓకే ఆ కన్ను చూస్తా. ఓకే దారా చూపిరా. అయ్యి ఈడొద్దు ఈడొద్దు, దీని కింద పెడదాం. ఇగో దీని కింద పెడదాం. చలో ఇప్పుడు అక్కని పిలుస్తా, అక్కని పిలుస్తా ఇప్పుడు. అక్క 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 ఇంకొకసారి జల్ది కిందికి రా, ఒకసారి దాకా నీకు ఒకటి చూపిస్తా. ఒకసారి జల్ది కిందికి రా, జల్ది ఉరుకుంటూ వచ్చేసాయి, మీకొద్దు నువ్వేరా. అక్క వస్తుంది, చూపించేస్తా ఇప్పుడు, ఇప్పుడు చూపించేస్తా. అక్క నీకు పెద్ద స్టోరీ వేసింది, మళ్ళా సిగరెట్లు మానేసిండు, మళ్ళీ సిగరెట్లు తాగుతున్నా. చూ
తూ ఎదవట తూ ఎదవట.
చూ అంటే చూస్తేనే నమ్ముతావా? అందుకే నమ్మాలనే చూపిస్తున్నా. ఇగో అసలు ఎడ దాచిపెట్టింది చూడ, చూపిస్తాను.
ఆయన తాగుతుండా మీరు పెట్టిర్రా?
ఏడుండి ఆయన? అక్క నిజంగా నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు ఒట్టేస్తాను అక్క. ఇగో సిగరెట్లు తాగుతుంది. ఏందక్క ఇది? ఇచ్చి ఇంత గలీజా? నాకు పొద్దున్న ఎనిమిదింటికి ఏమేమో ఉండే దీనిలో, మందు బాటిల్ కూడా ఉండే నాకు ఊరైకే. ఇగో ఒకసారి సిగరెట్లు చూడు, సిగరెట్ చూడు, అది అగ్గిపెట్ట సిగరెట్లు.
అంతే.
ఏడుండి ఆయన?
ఏడి
ఆయన పండుకుందంట. చాణక్యతో
లేడు ఇంట్లో. మధు, ఓ మధు, లేవు ఒకసారి. నువ్వు నువ్వు లేవు ఫస్ట్, పండుకునే జాతకాన్ని లేవు.
లేవు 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 జల్దీ లేవు, ఒకసారి లేవు, నువ్వు లేవు భయా.
ఎందుకు వచ్చు?
నువ్వు సిగరెట్ బంద్ చేయలేదా మధు ఇంకా?
ఆవు ఎందుకు కొడుతున్నావు?
బంద్ చేయలేదా నువ్వు ఫస్ట్? నువ్వు ఫస్ట్ మీకు లేవు, లేవు,
నిర్దలకే లేరు.
లేవు, పైకి లేవు ఫస్ట్.
అయింది నీకు ఇలా పెళ్ళే.
ఏమైంది అసలు? ఏమైంది చెప్పండి, ఏమైంది చెప్పు.
సిగరెట్ బంద్ చేయలేదా?
ఎవరు ఎవరు తాగుతారు?
ఇవి ఎవరివి?
వానివి వాడు తాగుతావు, నేనే తాగుతా.
నేనా? బాయ్ బాయ్. నన్ను అక్క నేను తాగుతాను అక్క. నేను నాదని నీకు కనిపించినా?
నువ్వు నిజం చెప్పు, బంద్ చేసినావా తాగుతున్నావా?
అబద్ధం చెప్పొద్దు.
నేను బంద్ చేసిన.
అగో తాగి ఒకసారి పువ్వాను పువ్వాను కబ్బు వాసన లేస్తుంది.
ఎన్నిసార్లు చెప్తావు ఈ మాట?
వాడు ప్లాన్ చేస్తున్నారు నీ మీద, నీకు అర్థమైతలేదు. ఎవరు చెప్పింది?
ఇదే నీ ఆటోలోనే దొరికింది.
నా ఆటలు ఎందుకు తమాషా చేస్తున్నావా? నిద్రకే లేపి పొద్దు పొద్దు అలా ఏడికెళ్ళి దొరికినాయి నీకు?
మరి ఎవరివి? నీ ఆటోలో నీవే ఉంటాయిగా, నీ ఆటోలో నీవే ఉంటాయి కదా. ఏడికెళ్ళి దొరికిన ఏడ పెట్టినావు నువ్వు చెప్పు.
ఎవరు తెచ్చిర్రు నీకు? ఎవరు చెప్పారు నీకు?
సీటు కింద దాచి పెడితే నాకు దొరకవా?
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పేది అవసరం లేదు, నేను పోయి చూసిన.
అన్న ఎందుకన్నా సిగరెట్లు తాగుతున్నావు?
ఇది ఎందుకు పెట్టిరు?
అయినాకు అసలు హెల్త్ బాగలేదు,
కాదు, ఇది ఎందుకు పెట్టారు?
పది మందికి చూపిస్తుంది అక్క, బరాబర్ చూపిస్తుంది.
తెలియాలిగా. మీ వాళ్ళు నీకు రేపు నీకేమన్నా అయింది అనుకో నన్ను అడగరా?
నీకు రేపటి దినం ఏమైనా అయితే మా అక్క ఏమైపోవాలి?
ఇక్కడ ఇను ఫస్ట్.
అరే నేను తాగుతలే, నేను బంద్ చేసిన.
తాగంది మరి ఎవరికి ఆయనకు ప్లేస్ లేదు ఆయన బండిలా.
ఆగక్క పోను అక్క, మందు వాసన.
అరే రాత్రి తాగినాం గారా, రాత్రి బీర్ తాగినా గారా,
నేనా? ఏ ఒక మందు వాసన
నేనేం తాగినారా ఇంకా?
బీరు వాసనకి సిగరెట్ వాసనకి తేడా ఉండదా?
వస్తుంది
నేను నాది కాదే,
కాదు నువ్వు బంద్ నీవేంటి పేరు రాసి ఉంటుందా దీని మీద ఏమన్నా?
నా నేను తాగలేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి ఎవరు తాగిరు?
అక్క. ఇగో అక్క
నేను తాగను.
నీ బండిలో ఎందుకుంది?
అక్క అక్క ఇగో వీడిని అడుగు, రోజు ఇగో వీళ్ళిద్దరు పోయి తాగుతారు. ఈ వీడియో నాకు ఇందాక చెప్పిండు.
ఏ నిన్న కదా నా రింగులు కొట్టుకుంటా తాగిన నువ్వు సిగరెట్.
లేవు ఫస్ట్, లేవు ఫస్ట్, పైకి లేవు, పైకి లేవు, లేవు.
ఏ అమ్మాయి ఎందుకు కొడుతున్నావే?
రేపు ఏమన్నా అయింది అనుకో, తాగనని చెప్పు.
కొట్ట కొట్ట కానీ నేను తాగలేదు.
మరి నీ బండిలు ఎందుకున్నాయి ఇవి?
అరే నిజం చెప్పు బాయ్, నేను ఎందుకు బాయ్ అది నమ్ముతుంది
అన్న నిజం చెప్తానే
కాదు, నువ్వు నువ్వు
బాయ్.
రింగులు కొట్టినావు అన్న నిన్ననే.
నువ్వు బంద్ చేయవా మంది ఇంకా?
ఎట్లా?
ఇట్లా ఇట్లా
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దా.
ఉప్పు ఉప్పు అని ఊతే గాయలు ఎగురుతలేవు రింగులు.
అక్క
అరే
కాదు, నువ్వు ఎందుకు మాకు అవసరమా నీకు?
అరే నేను నిజంగా కొట్టేస్తాను ఇదే.
కాదు నిజంగా
అరే
నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు నాకు.
కాదు, ఫస్ట్ నువ్వు మాట్లాడు, ఫస్ట్ మాట్లాడు. మరి ఇవి నీ బండిలు ఎందుకున్నాయి?
అరే నేను తాగలేదమ్మా.
ఇగో నాకు ఇందాక అక్క ఫోన్ చేసి పిలిచింది, ఏమో చేస్తుంది సిగరెట్లు
మరి ఎవరు
అరే నేను పొద్దుగాల వీడియోకి రమ్మన్నా లేపమని చెప్పినా కదా, నువ్వు ఇప్పుడు వచ్చి మళ్ళీ అరే నువ్వు
తాగుతుందని. వచ్చినా పొద్దున్న వచ్చిన, ఇగో టైం చూడు, ఇగో పొద్దున రమ్మన్నాను
వాడు ప్లాన్ చేసాడు.
నాకు వేరే వాళ్ళు కూడా ఒక నిమిషం, ఫ్రాంక్ లేదు ఏం లేదు, కానీ నాకు వేరే వాళ్ళు కూడా చెప్పారు ఇంతకుముందు, నువ్వు ఆ పాండ పక్కన తాగుతున్నావు అని చెప్పారు.
ఎప్పుడు చెప్పారు?
నేను బంద్ చేసి
అక్క.
కొట్టు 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 కొట్టు
ఆయన అని చెప్పిన.
నీ ఇజ్జత్ తీసిందక్క. ఛీ.
అరే నేను తాగుతలేనే, నేను తాగుతలేను.
నీ రిపోర్ట్లు చూపెట్టాలా?
అరే
ఆయనకు హెల్త్ బాగలేదు.
ఐదు వేలు ఖాతా పెట్టినావంట కదా అన్న పంట పకాడ పైసలు ఇవ్వాలంటే వాడు నిన్నే చెప్పినా నాకు.
పైసలు ఇవ్వాలంట కదా, ఐదు వేలు అంట సిగరెట్లు తాగుతా అని.
ఆయన పాండ పైన ఫోన్ చేస్తా అందుకే చెప్తలేవా నువ్వు?
ఫోన్ చేస్తాను,
ఆవు చేస్తాను లేకపోతే ఆవు మరి ఆడు ఉత్తే ఫోన్ చేస్తాడు.
పైసలు ఎందుకు తీసుకున్నావు?
ఆ కొట్లు
కాదు, దేనికి తీసుకున్నావు
పాండప పాషాన్ ఉంటది కదా.
పైసలు తీసుకోలే.
పైసలు?
రోజు సిగరెట్ డబ్బా రెండు వందల యాభై రూపాయలు సిగరెట్ డబ్బా, రోజు సిగరెట్ డబ్బా కావాల్సిందే.
ఆగమ్మా.
దీంట్లో ఉన్నాయి
అరే
ఏమైంది
కామద్దు.
ఎందుకురా
సరే ఒక్క నిమిషం.
ఉన్నది చెప్తున్నా బాయ్, మళ్ళా రేపటి దినం నీకు అయితే నీకేమైనా అయితే
కాదు కాదు,
నాకేమైతుందిరా? నాకు నేనేం నేనే అరే బంద్ చేసినావా?
చెప్పలేము.
నేను ఆ రోజు
అక్క బంద్ చేయలే,
బంద్ చేస్తే మరి నీ బండిలు ఎందుకున్నాయి?
నా బండి లేవమ్మా. ఆ రోజు
మందు బాటిల్ ఫుల్ బాటిల్ ఉండే,
నీ బండికి తీసుకొచ్చిన నేను ఇప్పుడు ఇవి.
ఎవరు తెచ్చిరామా? ఎవరు తీసిరు?
నేను అబద్ధం చెప్తానా? నువ్వంటే అబద్ధాలు చెప్తావు.
ఎవరు తీసిరు? నేను నేను ఏమవుతా చెప్పిన?
ఏం అబద్ధం చెప్పినంటే బంద్ చేసినా అని చెప్పినావు, మళ్ళీ ఇవేంటివి మరి? ఇవి సిగరెట్ అంటారు కదా, ఇవేంటివి మరి?
పది ఉండే నైట్ పది ఉండే.
అది
రాగానే అందుకనే ఫస్ట్ బాత్రూంలోకి పోయి ముఖం కడుక్కున్నావు.
నిన్ను చూపిస్తున్నాను రా అక్క.
చెప్పు ఫస్ట్.
నేను తాగ
వీళ్ళిద్దరు ఒకటి, ఇగో ఈయన్ని భయపడిస్తుంది
నిజంగా చెప్తున్నా, ఆయనకి హెల్త్ బాగాలేదు, మీరు మజాక్ చేయొద్దు అనుకుంటున్నారు. కానీ నేను మా మీ అమ్మని పిలుస్తా మధు, మీ అమ్మని పిలిచి మాట్లాడతా నేను,
బాయ్, ఎందుకు బాయ్ పాపం,
నేను
పిలువు అక్క పిలువు,
అర్థమైందా?
నేనేం తాగలేదు.
తాగలేదంటే నువ్వు నా ముందర తాగుతున్నావు, అటు
మజా అని చెప్తున్నా అక్క.
కాదన్నా మూడు ఉండాలి కదా ఇంకొకటి.
పోయినాక తాగుతున్నావు.
అగ్గో చూసినావా
అరే ఏందన్నా అలసలకు తాగుతావా నువ్వు సిగరెట్?
అక్క? అక్క చూసినావా? అమ్మ అక్క
మూడు ఉండాలి
నేను ఉండాలా
అక్క
కదా.
పోవాలా చెప్పు మధు.
అరే నువ్వు అరే నువ్వు ఇంకా ఇరికిస్తున్నావు.
ఇగో ఈ
సిగరెట్
మధు
బాత్రూమ్ లో ఒకటి,
కొడదామన్నావు కదా అన్న, మూడు ఉండాలి.
చెప్పు ఫస్ట్ చెప్పు.
ఏంది
నువ్వు అబద్ధాలు ఎన్ని రోజులు చెప్తావు? ఇంకా ఇదే నీ బతుకంత అబద్ధాలేనా?
నేను తాగలేదమ్మా.
తాగలేదంటే నువ్వు మరి ఇవి దొరికిన ఏంటివి? ఇవి సిగరెట్లు కావా?
ఏడా దొరికినే
నీ బండిలోనే దొరికినాయి సిగరెట్.
ఆటోల కింద,
ఏడా బండిలో
కాదు, ఇంతకుముందు అగ్గిపెట్ట ఎందుకంటే ఏమన్నా అగరబత్తీలు ముట్టించుకుంటా అని చెప్పి.
ఆటోలో పెట్టానికని.
అగరబాద్ ముట్టిస్తారు నీకు తెలుసు కదా.
అగరబత్తి కాదు, ఈ బత్తి ముట్టినికే.
అయ్యా
నేను తీయలే బాతే.
నువ్వు దేవుని సార్ చెప్తా అవుతావు.
అట్లా కాదు, కొట్టాక కొట్టు కొట్టు
చెప్పు ఫస్ట్, చెప్పు ఫస్ట్, చెప్పు చెప్పు.
అరే దెబ్బ ఆడుతున్నామా? నేను తాగలేమా?
రిపోర్ట్లు చూపిస్తా ఇప్పుడు నేను నీకు.
ఏంటి మా
ఆ రోజు ఆడ స్టేడియం కన్నప్పుడు కింద పడిపోయినావు కదా, ఆ రోజు ఉస్మానియా హాస్పిటల్ తీసుకుపోతే ఏమన్నారు?
అది అప్పుడు
ఏమన్నారు
బాయ్ ఎందుకు బాయ్?
సరే అరే నువ్వు కాలు కట్టలు చేయకు చెప్తున్నా.
చెప్పు ఫస్ట్.
ఎందుకు నాటకాలు?
నేను
ప్రాంక్ లేదేం లేదు, ఇవి నీ ఆటోలోనే దొరికినాయి.
నేను చేస్తానా బాయ్? నా ముఖం అట్లా ఉంటుందా బాయ్?
అరే కెమెరా ఎందుకు పెట్టిర్రా? ఎందుకు పెట్టి కెమెరా?
అక్క చెప్పింది, అక్క చెప్పింది,
ఎందుకంటే నేను పెట్టమన్నా కెమెరా ఎందుకు పెట్టమంటే,
అలా నువ్వు కొట్టావు.
అక్క చెప్పింది.
ఒక నిమిషం, కెమెరా ఎందుకు పెట్టమంటే ఈయన తాగుతా తాగుతలేనని చెప్పిండు. ఇప్పుడు మళ్ళీ తాగుతున్నాడు.
గాయస్ నేను తాగుతలేను గాయస్.
ఇగో ఇందులో ఉన్నాయి. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమంటారు, రేపేమన్నా అయ్యిందంటే నాకే అంటారు, నాకు నాకు అడుగుతారు కదా, ఎన్నున్నాయి నీకు, ఎందుకు ఎన్నున్నాయి, ఎన్ని తాగినా లెక్క పెట్టుకుంటావా?
ఎన్నున్నాయి?
తాగుతున్నావు ఎందుకు నువ్వు? ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? ఇట్లనే యాక్టింగ్ చేస్తున్నావు అంటే ఆ రోజు ఉట్టిగా కావాలని పడిపోయినావా నువ్వు?
కొత్త కొత్త కొత్త
చెప్పు. మీరు ఇంతకుముందు చెప్పకుండా ఇప్పుడు వచ్చి చెప్తున్నారండి మీరు.
కొట్టు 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 మామ.
అక్క నీ మంచి కోసం చెప్తే ఏందక్క?
మరి ఫస్ట్ సారి ఫస్ట్ తాగినప్పుడు ఒకసారి చెప్పొచ్చు కదా.
అగో అగో ఈ బాబు, ఇగో ఇటు చూడు, ఇటు చూడు.
చిన్న నేను మజాక్ కాదు, సీరియస్ గానే
అగో
మజా కాదక్క,
చెప్తున్నా. మరి మీరు తాగుతున్నప్పుడు దీనికి ఎంకరేజ్ చేయడం ఏంది నాకు అర్థం కాదు.
గాయస్
నాకు చెప్పకుండా అన్న ఒకటి ఆగిండు
ఏ
కాదు,
అక్క కొట్టు
ఏ అవసరం లేదు, పో పో, అవసరం లేదు పో.
ఇదేమన్నా మంచి పనా? ఒక నిమిషం, ఎందుకు పోతారు? నిన్ను పంపిస్తా, నేను ఎందుకు పోతా?
అబ్బో
నాటకం పడుతున్నావా? నువ్వు సిగరెట్ తాగితే నేను పోతా.
గాయస్
నువ్వు ఎందుకు తాగుతున్నావు? ఎందుకు తాగుతున్నావు? మీ అమ్మని పిలవాలా? మీ అమ్మని పిలవాలా? మీ అక్కలను పిలవాలా?
కాలు పిలు పిలు.
చెప్పు. వాళ్ళ ముందర నువ్వు యాక్టింగ్ చేస్తావు, నువ్వు తాగేది వాళ్ళు నమ్మరు. ఇప్పుడు చూపిస్తాను నేను ఆ వీడియో కూడా, అందుకే పెట్టించిన నేను.
అక్క ఏందక్క? కాదక్క అక్క,
ఎందుకు క్యామ్ ఎందుకు అవసరమా?
కెమెరా ఎందుకంటే నువ్వు రిపోర్ట్లు ఉన్నాయి, వాళ్ళు ఏమంటారు, నువ్వు ఏం టెన్షన్ పెట్టివో అందుకనే తాగుతుండు అని
ఏమన్నా అయితే ఏంది?
నిద్ర వస్తుంది
చెప్పు. నువ్వు ఇంతకు ముందు కూడా ఆగు ఒక నిమిషం, ఒక నిమిషం చిన్న రిత్విక్ ఒక నిమిషం విను.
నిద్రరా నీకు రేపటి దినం ఏమైనా అయితే నీ వల్ల నన్ను కొడుతుంది అక్క.
ఏమన్నా ఆయన ఇంతకుముందు సిగరెట్ తాగిండంట. అయితే మా ఆడబిడ్డ వాళ్ళ వాళ్ళ ఆయనతో ఏమన్నాడు తెలుసా?
అక్క అయ్యో అంటుండు
సంచారి దేవರ.
కాదు
కాదు కాదు, ఈయన ఫస్ట్ మా ఆడబిడ్డ వాళ్ళతో ఏమన్నాడు తెలుసా? ఆయన వాళ్ళ ఆయనతోటి, ఆయనతోటి ఎందుకు తాగుతున్నావు అని అంటే నాకు ఇంట్లో టెన్షన్లు ఎక్కువై తాగుతున్నా అని చెప్పిండు.
గాయస్. అప్పుడు ఒకసారి పడ్డా గాయస్ అంతే.
అంటే ఏం టెన్షన్ పెడుతున్నాం మేము? ఏం టెన్షన్ పెడుతున్నాం?
అది అప్పుడు అరే సంవత్సరం కింద
సంవత్సరం కింద కాదు, రెండు నెలలు. వాళ్ళు వచ్చి సంవత్సరం అయిందా ఇప్పుడు వీడికి వచ్చి?
నువ్వు కొట్టకే దెబ్బలు తాకుతున్నాయి.
నేను పిలిచి పిలవాలా మరి ఆమెను? పిలవాలా చెప్పు.
ఇగో నీకు వాడు ప్లాన్ వేసి నీకు అర్థమైతలేదు.
ఏం ప్లాన్ కాదు, సరే వాళ్ళ ప్లాన్ సంగతి కాదు, బుక్ చేయలే కాదు.
వాళ్ళు బుక్ చేసిరమ్మా, నీకు అర్థం. నేను తాగుతలేను.
నీ ఆటోలు ఎందుకు ఉన్నాయి?
అరే నేను తాగుతలేనమ్మా.
నువ్వు తాగేదే కదా, నీ ఆటోలు ఉన్నాయి.
అక్క
అగో వాడు ప్లాన్ చే వాడు
ఏ నేను ప్లాన్ చేసేలే పాపం, ఏడ్చింది అక్క, అందుకే
ఫస్ట్ చెప్పు.
ఏమేడ్చింది?
వచ్చిన.
ఏడేడ్చింది?
నాటకాలా?
తీసుకొని కొడతా ఇందాక ఫోన్ ఫోన్ ఇది కాదు.
ఏడేడ్చింది అయ్యా?
నువ్వు మొత్తం మంచంలో వండుకో, నేను మొత్తం నేను చూసుకుంటాను నేను.
అరే నేను ఏం తాగుతలేనే.
నువ్వు తాగి పానం ఖరాబ్ చేసుకోవడం ఎందుకు? ఇవి తాగడం అవసరమా? ఇది ఏం ఆనందం వస్తుంది దీంతోటి? ఆ ఒక్కటన్నా మంచి లక్షణం ఉందా నీ దగ్గర?
మా కొట్టి కొట్టి చంపుతావు ఎట్లా?
వేస్ట్ మొక్క కూడా.
యూట్యూబ్ యూట్యూబ్ చేస్తున్నాను.
ఏం యూట్యూబ్ చేస్తున్నావు? యూట్యూబ్ ఏం చేస్తున్నావు? ఇగో సిగరెట్లు తాగుతుండు, అటు పోయి ఇంకా పాలు స్వీట్ పాలు అని చెప్పి ఏదో జరద వేసుకుంటున్నాడు.
అర్థమైందా? నిన్నే కాదు జరద కాదక్క, ఆ పాన్లా వేరేది ఉంటుంది అయ్యని కాదు, అది కాదు, అది నవరత్న
పాలు చూపెట్టు. నేను అడిగితే స్వీట్ పాలు అని చెప్తాడు ఆయన.
పళ్ళు పళ్ళు ఎందుకు చూపిస్తారు
మీనాక్షి
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
కాదు మరి.
అక్క. ఆ పాన్ ఎంత తెలుసా?
మజాక్ అవుతుందా? మేము మేము తాగొద్దు.
దెబ్బ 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 తాకుతుంది, దెబ్బ తాకుతుంది కాలు
అది వద్దక్క, ఇది తీసుకో అక్క. నీకు మళ్ళీ నీకు అక్క
వాత నోట్లో పడ్డదంతా.
నేను రిపోర్ట్లు కూడా ఉన్నాయి చూపించాలా?
ఏం చేస్తారు ఇప్పుడు నువ్వు చూసుకొని? ఇప్పుడు అవి అయిపోయింది కదా, నేను తాగుతలేను, ఏం కాదబ్బా.
మరి ఏమన్నా అయితే ఏమన్నా అయితే ఎందుకు కాదు?
అక్క
గ్యారెంటీ ఏమి ఇస్తావు నాకు తాగని?
ఏం రాయలే, ఏ కొట్టేసే ఇప్పుడు నాకు కోపం
నువ్వే తాగినావు. ఎందుకు నోరు ఎందుకు కొడతావు?
కొట్ట కొట్టక అన్నారు అక్క.
తెప్ప.
కొట్ట కొట్ట కొట్ట.
కాదు, నువ్వు ఎందుకు కొడతావు?
ఏ ఫోన్ అక్క, ఫోన్ అక్క, ఏ ఫోన్.
ఎందుకు కొడతావు చెప్పు?
అరే నువ్వు ప్లాన్ చేస్తున్నావు, నాకు
తాగుకుంటా
ఏ నేనెందుకు చేస్తా
అర్థమైందిరా, నా
తాగుకుంటా
బాయ్? నేను
సంసారం
మాట్లాడుతున్నావు.
చెయ్యలే ప్లాన్, నేను చెయ్యలే.
ప్లాన్ చేస్తున్నా, నాకు అర్థమైపోయింది.
నీ మీద ఒట్టు, అక్క మీద ఒట్టు, నేను చెయ్యలే.
వాడు
నేను నేను కూడా తాగుతా మరి, నీకు నువ్వేమనొద్దు మరి, నేను తాగుతా.
ఎవరు తాగుతారు?
ఇక్కడ
తమాషా
ఏం కాదు కాదు కాదు, ఇది మంచిదే కదా, ఇది తాగితే మంచిదేగా.
ఏం బ్రాండ్ ఏందో చూస్తా, బ్రాండ్ ఏందో చూస్తా.
తమాషా చేస్తున్నా,
ఎందుకు తమాషా చేస్తారు? మొన్న మీదికి ఎందుకు వస్తున్నావు నువ్వు?
కోపం తెప్పి మా చెప్తున్నా.
ఇంటికి ఎందుకు వస్తున్నావు కోపం మీదికి?
ఓ నువ్వు నీ మీద చేయి చేసుకోవద్దు అనుకో, నీకు మాట ఇచ్చింది, నీకు అనవసరం చేయి చేసుకున్నా.
తాగనని కూడా మాట ఇచ్చిన ఒక సిగ్గు లేదు నీకు, మాట మీద విలువ ఉందా అసలు?
అక్క పువ్వు అను మందు వాసన. ఏ పువ్వు కాదక్క, అన్న నోట్లో అక్క.
నువ్వు బంద్ చేస్తావా బంద్ చేయవా?
అరే నేను తాగుతలేనమ్మా, నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు?
నువ్వు ఏమన్నా ఏమన్నా చేసుకో, మా వాళ్ళని పిలిచి మాట్లాడతా, మీ అమ్మని కూడా పిలిచి మాట్లాడతా నేను, అర్థమైందా? నువ్వేమన్నా సావు, నువ్వు మారవు ఇంకా, నువ్వు వేస్ట్ మనిషి నువ్వు.
అరే నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు? అరే ఆగు, నువ్వు ఆగు కదా.
ఏమైంది ఏమైంది?
ఇదిగో నేను చెప్పు, ఇది అంతా నీదే కదా ప్లాన్.
ఏ కాదు, నాది కాదు, నన్ను కాదు.
చెప్పు కదా, చెప్పు, మొత్తం ప్లాన్ చేస్తున్నావు కదా.
ఏ నేను చేస్తలే,
కాదు
కాదు నువ్వు ఆయన ఎందుకు
నేను
కాదు,
కొడుతున్నావు?
నాకు ఫోన్ చేసింది, నాకు ఫోన్ చేసింది అక్క, ఫోన్ చేసి వచ్చిన.
నువ్వు నువ్వు గల్లి నువ్వు ఫస్ట్ ఆయన ఎందుకు కొడుతున్నావు? కాదు ఆయన ఎందుకు కొడుతున్నావు? ఇప్పుడు ఆయన నువ్వు తాగుతున్నావు అని చెప్తే కొడతావా?
కొట్టుడు కాదు, వాడు ప్లాన్ చేస్తూ నీకు
ప్లాన్
నేను ప్లాన్ చేయలే,
అర్థమవుతలేదు.
చేయలే, ప్లాన్ ఏం చేయలే. ఆయన
అక్క ఫోన్
అరే నాకు తెలుసు,
ఆటోలో దొరికినాయి.
చేసింది.
అరే నేను తాగుతున్నా నీకు కూడా తెలుసు, బాయ్ నీకు కూడా తెలుసు కదా.
ఆయనకి
నన్ను ఎందుకు ఇరికిస్తుంది దీని ముందర కావాలని?
అరే ఉన్నది ఉన్నది చెప్పురా, రోజు ఎట్లా తాగుతారు, ఎన్ని
తాగుతున్నానే
అన్నా రింగులు కొట్టినవా నా ముందర ఇంకా అలా ఏలు
సిగరెట్ తాగుతారు? అబద్ధాలు చెప్పొద్దు నువ్వు.
మళ్ళీ అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది నీ మీద?
పెట్టాలినా
నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు మేం ప్లామా?
నీ ఆటోలో దొరికినాయి, నేను పోయే తీసినవి.
నేను తాగలేదే.
నువ్వు తాగినవి అవి నీవే, నీ ఆటోలో సీట్ కింద దాచిపెట్టినావు జాగ్రత్తగా, నేను చూడొద్దని.
నువ్వు నన్ను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు వేస్ట్, నువ్వు మనిషి మారవు నువ్వు. ఇంకా బంద్ చేస్తావా బంద్ చేయవా?
అరే నేను తాగుతలేనే, తాగుతలే,
నీకు ఎవరు తాగుతున్నా అని చెప్తే వాళ్ళు చెడ్డాళ్ళు అంటే ఎట్లా? నువ్వు చెప్పు ఫస్ట్.
నేను తాగుతలేనే.
నా
బాయ్
తాగుతున్నావు నువ్వు.
ఏది ఏది అరే మీరు పెట్టిరా మళ్ళీ తాగు,
అక్క, ఆగు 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 ఆగు
ఆగనా ఒక నిమిషం ఆగు.
లేదు.
ఆగు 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 ఒకటి చెప్తున్నా, ఆగు వినరు.
ఏది
ప్రాంక్ ప్రాంక్ చేస్తున్నా మీ మీద, ప్రాంక్ చేస్తావు
ఇగో నేను అనుకుంటున్నాను ఫస్ట్ ఫస్ట్ నన్ను
కొట్టు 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 మామ.
ప్రాంక్ చేస్తా, ఆ ప్రాంక్ చేస్తా, ప్రాంక్ చేస్తా, ఆ ప్రాంక్.
చెప్పు చెప్పు చెప్పు, నేను చెప్పినా కదా నీకు, నేను
అక్కడికి తెలియదు, అక్కడికి తెలియదు, అక్కడికి తెలియదు.
కాదు ఆగు ఒక నిమిషం, ఆగు ఒక నిమిషం, ఆగు ఆగు. నువ్వు తాగమన్నాను.
అరే ఏం యాక్టింగ్ చేస్తుంది బాయ్.
తాగడలేము నాకు తెలుసులే కానీ కానీ నమ్మిన మళ్ళీ ఆయన అంత సీరియస్ అయిపోయి ఆటోలో దొరికినాయి కదా.
రియాక్ట్
నేను కాదు
నువ్వు ఒక్కొక్కసారి మాట ఇచ్చి తప్పుతావు కదనే,
ఈ కాదు, నేను సిగరెట్ తాగుతలే అని చెప్పినా నువ్వు ఎట్లా గిన్నె.
చెప్తావు కానీ అప్పుడప్పుడు తాగుతావు కదా మళ్ళీ.
అరే ఇక్కడ రండిరా మీరు ఫస్ట్, ఇక్కడ రండిరా.
నేనేం చేయలే, నేను నా ప్లాన్ అది. అదే అరే
గాయ చెప్తున్నా కదా, నాకు నా సంసారాల పుల్లలు పెడతా నేను. చెప్పు ఏంది రియాక్షన్?
రియాక్షన్ చేసినాం అంతే. నువ్వు ఎట్లుంటది అక్క రియాక్షన్ ఎట్లా అని.
ఏంది అది? అది రియాక్షన్ కాదు, దీన్ని మొత్తం ఓవర్ యాక్షన్ దీనిగా.
పోని
ఓవర్ యాక్షన్
నిజం
పోని
కాదు, నిజంగానే నమ్మిన, నిజంగానే
కొట్టుడే డైరెక్ట్ దీన్ని.
పోని పోని అంతే పోని.
నమ్మిన నేను కూడా. మళ్ళీ నీ బండిలో దొరికితే కాదు కాదు, ఇంతకుముందు ఆల్రెడీ మాకు గొడవలు అయినాయి ఈ విషయంలో.
దానిలో నువ్వు లేస్తలేవు కదా బాయ్, నువ్వు లేస్తలేవు కదా.
బంద్ చేసిండు,
ఆహా
నేను
బంద్ చేసిన అని చెప్పిండు, ప్రామిస్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు దొరికినందుకు నేను నమ్మిన నిజంగానే.
అక్క ఆయన తినేది ఏం తెలుసా? ఇగో చాక్లెట్లు తింటాడు ఆయన.
సారీ చెప్పు, వాళ్ళకి చెప్పు, నాకు చెప్పు.
ఎవరికి చెప్పాలి, నీకు చెప్పాలి, నీకు సారీ. కానీ నువ్వు కూడా నాకు అబద్ధం చెప్పొద్దు, తాగొద్దు.
నేను ఏడ తాగినానే
ఇట్లా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఫ్రాంక్ చేసిరని నిజంగానే చేసి మళ్ళీ వాళ్ళ మీద దొబ్బితే నేను నమ్మా, అర్థమైందా? తాట తీస్తా నిజంగానే.
మీకు అవుతుంది ఆవరు. అయ్యో గాయ చెప్తున్నా, రితిక్ గాడు ఊహించలేడు చెప్తున్నా.
కాదు కాదు, నిజంగానే ఫ్రాంకే కదా, మళ్ళీ కవర్ చేస్తున్నాం మేము గొడవ పడుతున్నామని.
కాదు కాదు ప్రాంక్.
అంత నేను అంత సీన్ లేదు.
నీకు ఎంతలా ఉందో చూద్దామని చేసినాం అక్క.